కామన్ మ్యాన్ వర్సెస్ కార్పొరేట్ సిస్టానికి మధ్యలో పోటీలు జరుగుతూ ఉన్నాయి. క్లియర్గా నేను నలుగురు పేర్లు చెప్పినా వాళ్ళు క్లియర్గా కూడా వాళ్ళు అన్ని కార్పొరేట్ కంపెనీలతోటి హవా నడిపిస్తూ ఉన్నారు. వాళ్ళకు బ్యాక్ బోన్గా నిలబడి మీ వెనక బ్యాక్ బోన్ ఏమున్నది మరి?
బ్రదర్, ఇక నేను అదే చెప్తున్నా. నేను కూడా నేను పోతాను, ఎందుకు పోతానో స్పష్టత ఉంది. అది నేను చేసిన కార్యక్రమాల స్పష్టత ఉన్నది, నేను నిలబడ్డ దారికి స్పష్టత ఉన్నది. గత ప్రభుత్వం మీద కొట్లాడినా ఇప్పుడు నా ప్రభుత్వం అనుకో, నేను All India Congress Committee member ఉండే బ్రదర్. నేను కా నేను సస్పెండ్ అయ్యే ముందు నేను కాంప్రమైజ్ అయితే నా పోస్ట్ నాకున్నా కానీ ఇవాళ ఉండేటోళ్ళు అవన్నీ పోగొట్టుకోకుండా పోగొట్టుకున్నా కానీ నేను అడిగి కూడా మాత్రం మానలేదు. స్పష్టత ఉన్నది నాకు, సబ్జెక్ట్ మీద స్పష్టత ఉన్నది నాకు, చట్టం మీద స్పష్టత ఉన్నది. కాబట్టి ఈ అవకాశం నాకు వస్తే రేపు మీ తరపున ఇంకా గట్టిగా నిలబడే అవకాశం నాకు దొరుకుతుంది. ముఖ్యంగా నిరుద్యోగులను ప్రతి ఒక్క తప్పుదోవ పట్టించి నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు బ్రదర్. ఈరోజు ప్రతి ఏ లైబ్రరీ పోయినా మళ్ళీ ఒక ఐదారు వేల మంది పుస్తకాలు బతుకునే ఉన్నారు. నోటిఫికేషన్లో జాబ్ క్యాలెండర్ లేదు, నిరుద్యోగ భృతి లేదు, కుటుంబాల పైన ఆధారపడి ఉన్నారు.
ఒక bakka jadson ఎమ్మెల్సీ అయితే ఇప్పుడు ఈ ఉమ్మడి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా bakka jadson అయితే ఇవన్నీ నెరవేరుతాయి అంటారా మీరు? ఇప్పుడు
బ్రదర్, నువ్వు నాలుగు వేలు ఇస్తా అన్నావు, ఏమైందని చెప్పేసి గట్టిగా మాట్లాడే ఒక ఒక వాయిస్ గలమెత్తము. జాబ్ క్యాలెండర్ అన్నావు, జాబ్ క్యాలెండర్ ఏమైందని చెప్పి గలమెత్తాం. నిరుద్యోగులకు వాళ్ళ చదువు వాళ్ళు చదివేటోళ్ళకు రేపు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇవన్నీ ఇస్తామని చెప్పి బస్సు ఎక్కించి పంపించారు.
ఉన్నోళ్ళు కూడా అరాకొరం మాట్లాడుతున్నారు కదా, అయినా పనులు అయితలేవు కదా.
అరకరే అసలు నోరెత్తలేరు బ్రదర్. ఈ సబ్జెక్ట్ ఎక్కడ అసలు ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఇవాళ వరకు ఏ ఎమ్మెల్సీ దగ్గర ఉన్నది, ఇయాల్టి వరకు ఏ ఏ ఎమ్మెల్సీ దగ్గర ఉన్నది ఈ సబ్జెక్టు?
మళ్ళీ మళ్ళీ మాట్లాడతలేడా? మళ్ళీ మళ్ళీ మాట్లాడతలేడా?
ఇప్పుడు నేను చెప్పిన జనాభా లెక్కల దీని గురించి ఎవరు మాట్లాడని చెప్పి ఏ ఎమ్మెల్సీ మాట్లాడిండు, ఏ ఎమ్మెల్యే మాట్లాడిండు, ఏ ఆపోజిషన్ లీడర్ మాట్లాడిండు,
అంటే సబ్జెక్ట్ లేకనా, తెలియకనా, లేకపోతే తెలిసినా మాట్లాడలేకనా?
అసలు మేము తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు కదా, తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. ఈరోజు బ్రదర్ ఇదే మీరు కవర్ చేసిన అవుట్ ఆఫ్ the subject, ఇదే గల్లీలా ఇదే గల్లీలా గ్రూప్ వన్ మన గ్రూప్ వన్ పరీక్ష రాష్ట్రంలో ఇరవై తొమ్మిదో జీవో మీద దాదాపు పదిహేను రోజుల పోలీసులతో తన్నులు తిన్నారు. ఇదే గల్లీలా, ఆపోజిట్ గల్లీలా, ఇదే గల్లీలా అదే ఎమ్మెల్సీ గారు వచ్చి అక్క నిలబడ్డారు.
అవును అవును అవును.
అక్క నిలబడి ఒక సెటిల్మెంట్ కోసం అని ఉన్నారు. ఆ రోజు లాఠీని పడితే ఒక్క ఎమ్మెల్సీ ఎందుకు నిలవాలి అక్కడ? ఎమ్మెల్సీ డ్యూటీ ఏంది? నువ్వు నిరుద్యోగుల తరపు గ్రాడ్యుయేట్స్ తరపున నిలబడాలి, గ్రాడ్యుయేట్స్కు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో చూడాలి. ఈరోజు ప్రతి దగ్గర నాలెడ్జ్ సెంటర్స్ అని పెట్టిండ్రు, ఎక్కడ పెట్టినో చూడాలి, కోచింగ్ సెంటర్లు ఎంతవరకు పెట్టినో చూడాలి. నలభై తొమ్మిది మంది విద్యార్థులు బహుజన బిడ్డలు హాస్టల్లో చచ్చిపోతే బ్రదర్ నేను I'm the petitioner, నేను పిటిషనరు, ఎస్సీ కమిషనర్ గారు పిలిపించి నేను మెస్ ఛార్జీలు పెంచిపించిన, నేను మెస్ ఛార్జీ పెంచిన. ఎందుకంటే కామన్ మ్యాన్ కాబట్టి నాకు ఆ వార్త రాయరు, అది నాకు రా క్రెడిట్ రా రాకుండా ఫరక పడదు. కానీ రీసెంట్గా లాస్ట్ మంత్ నేను పెంచిపించిన. దీని మీద ఒక్క హాస్టల్కి వీళ్ళు పోలే, ఒక్క ఎమ్మెల్సీ పోయి హాస్టల్ ఎందుకున్నాయి ఒక ఎమ్మెల్సీ మాట్లాడినరా? ఇలా పిల్లలు ఎందుకు చచ్చిపోతున్నా మాట్లాడినరా? వీళ్ళ వైద్య వసతులు ఎందుకు లేవో మాట్లాడినరా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎందుకు లేదు సోషల్ వెల్ఫేర్ స్కూళ్ళలో గురుకులాలు అని ఎవరు మాట్లాడినరా? అలా స్టాఫ్ ఎందుకు తక్కువ ఉన్నారు వీరు మాట్లాడినరా? ఈరోజు బ్రదర్ త్రిబుల్ IT బాసరాలు ఉన్నది, అది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మేధావుల కోసం, మేధస్సు ఉన్న విద్యార్థుల కోసం ఏర్పడ్డది. అది రెండు వేల ఏడులో నలభై వేల రూపాయల స్కాలర్షిప్తో ఏర్పడితే ఇయాటిగా అదే నలభై వేలే ఇస్తా ఉన్నారు. అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నది. నేను పోయి పర్సనల్గా వైస్ ఛాన్సలర్ కలిసిన ఎన్నికలు రాకముందే ఎన్నికలు రాకముందే నెల రోజుల కింద ఎన్నికలు నిలబడతాను కూడా నేను అనుకోలే. సార్ ఎందుకు ఇటువంటి పరిస్థితి ఉందని చెప్పి వైస్ ఛాన్సలర్ గారు నేను అడిగినా, అప్పటి స్కాలర్షిప్నే ఇయ్యాలి దాకుంటే మేము ఎక్కడికి వెళ్ళి తెచ్చి పెడతామని చెప్పే పరిస్థితి. కాబట్టి ఒక కంప్యూటర్ ఇచ్చేది, యూనిఫామ్లు ఇచ్చేది, అవేవి లేవు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వీళ్లకు అనేకమైన సమస్యలు. ప్రైవేట్ యూనివర్సిటీలు ఇచ్చిండ్రు, ఎవరు ఇచ్చిండ్రు అంతా? ఈరోజు నాయకుల Guru Nanak private university, Mallareddy private university, Palla Rajeshwara Reddy private university, ఇంకా ఎవరెవరో మొత్తం ఏడు ప్రైవేట్ యూనివర్సిటీ వచ్చే పరిస్థితి. ఉస్మానియా యూనివర్సిటీలో వసతులు లేవు, స్టాఫ్ లేదు. నీకు శాతవాహన యూనివర్సిటీలో వసతులు లేవు, స్టాఫ్. తెలంగాణ యూనివర్సిటీలో అంత పెద్ద యూనివర్సిటీ, అంత పెద్ద జాగిచ్చిండ్రు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బరాబర్ లేదు, స్టాఫ్ బాగుంది, విద్యార్థులు బాగున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఫుల్ టైం స్టాఫ్ లేదు. ఏం చేస్తారు వీళ్ళు? వీటిపైన చర్చ ఎందుకు జరుగుతలేదు? వీటి ఎందుకు సందర్శిస్తలేరు? ఎమ్మెల్సీ డ్యూటీ అదే కదా, గ్రాడ్యుయేట్ డ్యూటీ అదే కదా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ డ్యూటీ అదే కదా బ్రదర్. ఈ డ్యూటీ తప్పనే వేరే డ్యూటీ ఏ చేయా?
పక్కా ప్రామిస్ చేస్తారా?
ప్రమాణపూర్వకంగా చెప్తున్నా, ప్రమాణపూర్వకంగా చెప్తున్నా, ఈ డ్యూటీ తప్ప వేరే డ్యూటీ చెయ్యా. నాకు అవసరం కూడా లేదు. నాకు షోక్ బ్రదర్, నాకు ఇష్యూస్ పైన మాట్లాడినంటే షోకు, ప్రశ్నించాలని నాకు షోకు.